గుంపుల సుదర్శనరావు గారికి మన చౌదరి గారు సార్ అందరూ సుఖాసీనులు కండి. గుడివాడ నుంచి వచ్చారు రామ్మోహన్ గారు. అందరూ సుఖాసీనులు కండు.
అందరూ కూర్చోండి, కూర్చొని చెప్పేస్తాం. ఇంకా పోడియము, ఆ టైంలో కన్జంప్షన్ అవన్నీ వద్దు. ఈరోజు ప్రత్యేకమైన రోజు. పద్యనాటక సంప్రదాయంలో దాదాపు మూడు భూమికల్ని, మూడు రంగస్థలంలో ఉన్నటువంటి ప్రాచుర్యం పొందినటువంటి సీన్స్ని మూడింటిని ప్రదర్శిస్తున్నారు వీళ్ళు. రెండు ఘట్టాలు పూర్తయినాయి. మూడో ఘట్టానికి మీరు చూడటానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. టైం లిమిట్ ఆయన కూడా చెప్పేశాడు నాకు, ఒక్క నిమిషం కంటే ఎవరు మాట్లాడటానికి వీల్లేదని. సో అధ్యక్షుని తొలి పలుకుగా నేను రెండే రెండు ముక్కలు చెప్తాను. నాటకాన్ని బతికిస్తున్నారు, సంతోషం. నాటకాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు తరాలు, ఇంకా సంతోషం. కాకపోతే నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, సాధన లేకుండా స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ చేస్తే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కింద కూర్చున్నటువంటి వాళ్ళకి, అంటే హార్మోనిస్టులకి, తబలిస్టులకి మీకు సమన్వయ లోపం వస్తుంది. ఆ లోపం లేకుండా చేయాలంటే రిహార్సల్ చేయాలి. రిహార్సల్ బాగా చేసుకొని చేస్తే బాగుంటుందని నా యొక్క సూచన. ఇంతటితో నేను ఈ పాయింట్ నేను చెప్పదలుచుకుంది. మిగతా అంటారా, ఎవరి గాత్రాన్ని బట్టి వారి యొక్క ఆధార షడ్జము పైనున్న స్కేల్, మిడిల్ స్కేల్లో పై షడ్జము ఉంటాయి. ఆ పైన రిషభగాంధారాల దాకా పోతే గొప్ప, కింద మళ్ళా నిషాదం దైవతం దాకా వెళ్తే గొప్ప. కాబట్టి మధ్యలో మిడిల్ స్కేల్లోనే మీరు అందరూ పాడటం బెటర్. ఎందుకంటే నటించేవాడు సంగీతానికి, నటనకి, సాహిత్యానికి అన్నీ కలబోతగా చేయాలి. కాబట్టి ఒక క్షణంలో డ్రాప్ అయ్యే ఇబ్బంది అని ఉంటాయి శృతులు. కాబట్టి వాటిని చూసుకుంటూ ముందుకు వెళితే సాహిత్యం మాత్రం దోషాలు వస్తున్నాయి. దయచేసి మీరందరూ కరెక్ట్ చేసుకుంటే వినేవాళ్ళకి వినసొంపుగా ఉంటుంది. ఈ విషయాన్ని కూడా చెప్పి నేను ముగిస్తున్నాను.
Thank you sir, thank you. వెంటనే సదానందం గారు మాట్లాడతారు.
ఎవరు నువ్వే చెప్తావా?
డాక్టర్ సదానందం గారు.
మరి చెప్పే. ఇప్పుడు నన్ను చెప్పమన్నాడు కూడా చెబుతున్నా. సదానందం గారు తెలంగాణ రాష్ట్ర సమాజాల సమాఖ్యకు అధ్యక్షుడు, ఆయన మాట్లాడతారు.
సభకు నమస్కారం. తెలంగాణ భాషా సంస్కృతి శాఖ మరియు సంగీత నాటక అకాడమీ వారి సౌజన్యంతో పాలమూరు కళా విపంచి హైదరాబాద్ వారిచే నిర్వహిస్తున్నటువంటి ఈ ఘట్టాలు శ్రీకృష్ణ రాయబారం, చింతామణి, సత్యహరిచంద్ర మరి నాటకాలు మన గుంపుల సుదర్శన్ గారు నిర్వహిస్తున్నందుకు అభినందనలు తెలియజేసుకుంటూ ముందు ముందు క్రొత్త నాటకాలు తీసుకురావాలని, క్రొత్త నాటకాలు వస్తే తెలంగాణ ప్రభుత్వం నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir, thank you.
తర్వాత పేరు ఆయన అనౌన్స్ చేస్తాడు. చెప్పు.
క్షమించండి. గౌరవనీయులు శ్రీ యార్లగడ్డ సత్యనారాయణ గారు, ప్రముఖ రంగస్థల నటులు, యార్లగడ్డ ఫైన్ ఆర్ట్స్, గుడివాడ.
గుడివాడ యార్లగడ్డ సత్యనారాయణ గారు
క్షమించండి సార్, వచ్చారు.
వారు రాలేదు,
వెంటనే ఇప్పుడు చిట్టి బాలనాగేశ్వరరావు మాట్లాడతారు సార్. ఒక్క నిమిషం మాట్లాడండి సార్.
పోనీ ఏదో ఒకటి ఆయన మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క పాలమూరు కళా విపంచి ఇంకా పైకి రావాలని కోరుకుంటూ మరియు గుంపుల సుదర్శన్ గారికి నా కృతజ్ఞతాభివందనము తెలుపుతూ ముగించుకుంటాను.
యార్లగడ్డ సత్యనారాయణ గారిని సత్కరిస్తున్నారు. నెక్స్ట్ తన్నీరు ఏడుగొండ గారు.
పేరు చెప్పు.
తన్నీరు ఏడుగొండ
తన్నీరు వేడుక.
సార్ మాట్లాడు, కూర్చొని మాట్లాడు
ఆయన తరపున నన్ను చెప్పమన్నారు. అభినందనలు సమాజాలకి.
సార్. ఓలేటి శ్రీనివాసరావు గారు, ఎఫ్డిసి.
ఓలేటి శ్రీనివాసరావు గారు.
ఇటువంటి పద్య నాటకాలు ఇంకా ఇంకా చేయాలని, ఇటువంటి వాటికి తెలంగాణ ప్రభుత్వం ఎల్లవేళలా మీకు సహాయ సహకారం అందిస్తుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
తర్వాత గుడివాడ నుంచి వచ్చారు రామ్మోహన్ రావు గారు, కళాకారుల సమాఖ్య అధ్యక్షులు.
రామ్మోహన్ రావు గారు,
అందరికీ నమస్కారం. ఈ కళాకారుల్ని మరి గుడివాడలో ఒకప్పుడు అందరూ కూడా మహిళా కళాకారులు ఉండేవారు. వారంతా కూడా ఆంధ్రదేశం అంతా కూడా తిరిగి మరి సమాజాలకి స్త్రీ పాత్రలు ధరిస్తూ జీవనం చేస్తూ ఉండేవారు. అలాంటిది ఇప్పుడు ఈ నాటకాలు తగ్గిపోవటం వల్ల మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేక మంది కళాకారులు. వాళ్ళందరికీ కూడా మేము మా సమైక్య తరపున 20 మంది పేద కళాకారులకు నెలకి ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున మా సొంత కొంతమంది దాతల సహకారంతో మేము పెన్షన్ ఇస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి సమాజాలు ఉండి ఈ నాటకాలను ప్రోత్సహించి ఎక్కువ నాటకాలు ప్రదర్శించటం వల్ల మరి మాకు కలిసి ఉన్నటువంటి మహిళలకు కానివ్వండి, ఇతర ఆర్కెస్ట్రా వివిధ రంగాలకు చెందినటువంటి అందరికి కూడా జీవనోపాధి ఉంటుందని ఈ సభా వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తదుపరి కొమ్మూరు నాగేశ్వర సంగీత దర్శకులు మాట్లాడండి సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడండి. పూల్ శ్రీనివాస గారు మాట్లాడుతున్నారు.
ధన్యవాదాలు.
పూల్ శ్రీనివాసరావు గారు.
స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. కళామ తల్లి ముద్దు బిడ్డలకు నమస్కారం. అలాగే మరి ఇందాక దీపికా ప్రసాద్ గారు చెప్పారు, మంద్రస్థాయి, మధ్యమ స్థాయి, తారస్థాయి. ఈ స్థాయిలు చక్కగా గుర్తించి మరి చేస్తే అన్ని విధాలా బాగుంటుందని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు.
ముఖ్య అతిథి ప్రసంగం ఉంటుంది తర్వాత. ఇప్పుడు వెంటనే
ప్రేక్షకులంతా చప్పట్లతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. సీనియర్ నటులు మున్నంగి జగన్ కుమార్ గారికి జరుగుతున్న సన్మానం.
సార్ అందరూ సుఖాసీనులు కళ్ళు.
తీసారా?
వెంటనే దాని సన్మాన గ్రహీత స్పందన సార్ జగన్ కుమార్ గారు మాట్లాడండి ఒక నిమిషం.
జగన్ జగన్ ఇదో జగన్ ఒక మాట చెప్పు,
Okay, thank you.
ధన్యవాదాలన్నా చెప్పాలిగా.
సభకు నమస్కారం. అలాగే ప్రేక్షకులందరికీ నమస్కారం.
అవి పని చేయట్లా జగన్.
పాడగలం కానీ మాట్లాడాలంటే మా వల్ల కాదు. అందుకని మమ్మల్ని క్షమింపమని మీకు ధన్యవాదాలు తెలుపు.
సభకు నమస్కారం. ఇప్పుడు సార్ ఒక నిమిషం సార్. ఈ నాటకానికి గాను ఆ కూకట్పల్లి నుండి వ్యాపార దిగ్గజాలు కొంతమంది సాయం చేశారు మేడానికి, విజయరాణి గారికి. అందులో అక్షర స్కూల్ యజమాని రామారావు గారు 10,000 ఇచ్చారు సార్. అలాగే రంగినేని శ్రీనివాసరావు గారు 10,000 ఇచ్చారు. తర్వాత డాక్టర్ తేజేశ్వరరావు గారు 10,000 ఇచ్చారు. కవి గారు అన్నప్ప గారు అతను ఒక 5,000 ఇచ్చారు. అలాగే ప్రవీణ్ కుమార్ ఒక 5,000 ఇచ్చారు. ఇక
తర్వాత తన్నీరు ఏడుగొండల గారు 5,000 రూపాయలు ప్రకటించారు. వారు నాకు చెప్పారు.
సత్కళాభారతి సత్యనారాయణ కూడా ఇచ్చాడు 5,000
సత్కళా భారతి సత్యనారాయణ గారు 5,000 ప్రకటించారు.
5,000 అమెరికా నుంచి పంపించారు ఆయన, అమెరికాలో ఉండి పంపించాడు.
అమెరికా నుంచి ఆ అమౌంట్ ఇక్కడికి వచ్చింది సార్, ఫోన్పే ద్వారా. Okay, thank you sir. ఇప్పుడు ముఖ్య అతిథి మాట్లాడతారు.
ముఖ్య అతిథి మాట్లాడు.
ఇప్పుడు పాండవుల సీన్ ప్రదర్శించిన వారికి చిరు సత్కారం. ఓకే,
సభకు నమస్కారం. ఒకే నిమిషం టైం ఇచ్చారు, అర నిమిషం ముగిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఎగువ సభ వారందరికీ నా నమస్కారములు, దిగువ సభ వారందరికీ కూడా నా వందనాలు. ఇక మహాకళాకారులు చాలామంది వచ్చారు. వాళ్ళందరి ముందు అల్పజ్ఞాన సమేతుండనైన నన్ను పిలిచి ముఖ్య అతిథి అన్నారు మా సుదర్శనం. సుదర్శన్ ఒక అద్భుతమైనటువంటి నటుడు, నాకు చాలా 10 ఏళ్ల నుంచి పరిచయము. ఆయన నన్ను పిలవడం సంతోషంగా భావిస్తూ ఉన్నాను. తరువాత ఈ నాటకం ఇప్పుడు చూసినటువంటి ఉపప్లాయం ఘట్టం చాలామంది అద్భుతంగా నటించారు. కాకపోతే కొన్ని సాహిత్య దోషాలు ఉన్నాయి, అక్షర దోషాలు ఉన్నాయి, అవి జాగ్రత్తగా చేసుకోండి. పండిత సభలో వేసినప్పుడు అలాంటి దోషాలు రాకూడదు. ఆ తర్వాత ఇంకా సంగీత విద్వాంసులు చెప్పని అవసరం లేదు, వాళ్ళు మహానుభావులు, లబ్ధ ప్రతిష్ఠులు. ఈ విధంగా ఈ నాటకానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను.
సభకు నమస్కారం, అందరికీ కళాభివందనాలు.